పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్ష నాయకునిగా, దాదాపు నలభై సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్నటువంటి భారతదేశంలోనే సీనియర్ నాయకులలో ఒక నాయకుడు. ఆయన గతంలో ఎంతోమంది ప్రధానమంత్రులతో, రాష్ట్రపతులను, అమెరికా లాంటి దేశానికి సంబంధించినటువంటి అధినేతలు కూడా chandrababu naidu గారి ఘనతను కీర్తించిన విషయం సజ్జల రామకృష్ణారెడ్డికి గుర్తులేదా? chandrababu naidu గారు లా లాంటి నాయకుడు ఈ దేశంలోనే లేరని చెప్పి ఎంతోమంది రాజకీయ నాయకులు కూడా మాట్లాడిన విషయం మీకు తెలియదా? ఇవన్నీ పక్కన పెడితే chandrababu naidu గారిని అరెస్ట్ చేసిన కేసు ఏంటంటే స్కిల్ డెవలప్మెంట్ కేసు. ఆ స్కిల్ డెవలప్మెంట్ కేసు ఆయన ఆ రోజు ఉన్నటువంటి యువత, విద్యార్థి, యువతి యువకుల కోసం ఆయన నైపుణ్య శిక్షణ కోసం ఆయన తయారు చేసిన పథకం. ఆ పథకంలో దాదాపు రెండు లక్షల యాభై వేల మంది పైచులకు విద్యార్థులు కానీ యువకులు కానీ శిక్షణ పొంది వారు ఉద్యోగాలను చేసుకుంటూ వాళ్ళ జీవితాలను ముందు కొనసాగిస్తున్నారు. అలాంటి ఒక కేసులో దురుద్దేశపూర్వకంగా chandrababu naidu గారి మీద రుద్ది ఆయన్ని ఇవాళ తీసుకొని పోయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో బంధించారు. అయినా కూడా ఆయన బాధపడలేదు. ఏ నాయకుడైనా తప్పు చేస్తే బెయిల్ కోరతారు, కానీ chandrababu naidu గారు నేను ఏ తప్పు చేయలేదు, నాకు బెయిల్ అవసరం లేదు, ఈ కేసే తప్పుడు కేసు అని చెప్పి ఈ